అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనము మంత్రం ఒక శక్తి ఎలాంటిది, ఎలాంటి శుభాలు మనకు చేస్తుంది అనే విషయం గురించి మనము మాట్లాడుకుందాం. మననాత్రయతి ఇతి మంత్ర మీరు ఎన్నోసార్లు వినే ఉంటారు. అంటే ఏదైతే ఒక మనము నామం, ఈ అక్షర పరబ్రహ్మాని కొన్ని నామాలు, ఈ అక్షర పరబ్రహ్మం కొన్ని పదాలు, ఈ అక్షర పరబ్రహ్మం కొన్ని అక్షరాలు మనము వరుసగా అదే మననం చేయడం వల్ల అది మంత్రరూపకంగా అయ్యి మన లోపట అంతఃకరణాలు, మనసు, బుద్ధి, అహంభావము, చిత్తము, ఈ నాలుగు మనకు లోపట ఉంటాయి. ఈ నాలుగు కూడా వృత్తులు అనేటివి ఇస్తుంటాయి. ఆ వృత్తులు కూడా ఆపాలి. ఇక చిత్తావృత్తులు ఇవన్నిటి గురించి కూడా వివరిస్తూ ఉంటుంటే ఎక్కువ వెళ్ళిపోతుంది వీడియో. వీటన్నిటిలో కూడా ప్రతి దాంట్లో కూడా మీకు ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా నామ మంత్రం అయిపోవాలి. ఇప్పుడు మనకు ఎన్నో పురాణాలు ఇతిహాసాల్లో చూసుంటారు, అంత్యకాలంలో ఏదైతే మనం మననం చేసినామో అదే లోకానికి వెళ్ళిపోతామని, అదే రూపాన్ని చెందుతామని చెప్పేసి మీరు మన పురాణాలు పరిశీలిస్తే తప్పకుండా తెలుస్తుంది. అంటే అంత్యకాలంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలో ఏదైతే మనం నామం పట్టుకుంటున్నామో ఆ లోకానికి మనం వెళ్ళిపోతున్నాం. ఇది ఆ అంత్యకాలం వరకు మన నామం మనతో పాటు రావాలి అని చెప్పేసి అంటే ప్రయత్నపూర్వకంగా మనం ఆచరించాలి. ఈ ఉచ్చారణ అనేది నిరంతరము మనకు జరుగుతూ ఉండాలి. మనస్సులో, బుద్ధిలో, చిత్తంలో, వృత్తుల్లో, ప్రతి దాంట్లో ఇది అహంభావంలో ప్రతిది కూడా ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ మంత్రం అనేది మనకు ప్రభావితంగా పనిచేస్తుంది. దీన్నే మనము అనుష్ఠానం చేసుకోవడం వల్ల ఆ మంత్ర అనుభవాన్ని పొందుతుంటాము. ఈ మంత్రం ఎంత సంకేతం మీరు చేస్తుంటారో మీకు ఆ లోపల ఉన్న మీ ఆత్మారాముడు ఏదైతే ఉందో ఆ ఆత్మస్వరూపము ఆ మంత్రాది దేవత అయిపోతుంది. ఎందుకంటే ఇది భావనా ప్రపంచం. యద్భావం తద్భవతి అని చెప్పేసి అన్నది శాస్త్రం. అంటే మీరు శివా శివా శివ అన్నప్పుడు మీరు శివస్వరూపం అయిపోతున్నారు అని చెప్పేసి అని అంటుంది ఉపనిషత్తులు. ఈ శివ శివ అనడం వల్ల మీరు శివస్వరూపమైన తర్వాత ఆ శివుని గుణగణాలు, ఆ శివస్వామి యొక్క తత్వము, ఆ శివస్వామి ఒక గుణము, తత్వము మీకు ఏర్పడ్డ తర్వాత ఆ దృక్కోణం మారిపోతుంది. ఆ దృక్కోణం మారిపోయిన తర్వాత మీరు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడు, ఒక పరిణామం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి అనే దానికి మీరు ఆ విశ్వ చైతన్య శక్తితో, మీ ఆత్మశక్తితో మీరు ఎక్కువసేపు ఉన్నందుకు విశేషమైన ఉత్తమమైన నిర్ణయాలు తీసుకుంటారు.
ఈ ఉత్తమమైన నిర్ణయాలు మీరు ఎప్పుడైతే తీసుకుంటారో మీ జీవితం తప్పకుండా మారిపోతుంది. అందుకోసం మంత్రజపం చేయాలి. భుక్తి ముక్తి అనేది ఇందులోనే ఉందన్నమాట. ఈ మంత్రము ఎన్ని సంఖ్యలు ఎక్కువ చేస్తుంటే అంత మీకు శక్తి ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ పెద్ద రహస్యం కూడా చెప్తానన్నమాట. మీ అంతఃకరణాలలో ఏదైతే ఈ మంత్రం ఎక్కువ జపం అవుతుందో ఆ మంత్రాది దేవత మీ వెనకాల ఒక రూపం తీసుకుంటుంది. ఆ రూపం తీసుకొని మనకు దర్శనమిస్తుంది. అర్థమవుతుంది కదా మీకు? అయితే మనం ఇప్పుడు ఈ మంత్ర జపం చేసేది అంతా కూడా సద్గుణ సాకార బ్రహ్మము అంటాం అనమాట. నిర్గుణ నిరాకారము, సద్గుణ సాకారం అని ఉంది కదా. అంటే ఒక భగవంతుడు అనేవాళ్ళు ఒక విశ్వ చైతన్య శక్తిలో ఈశ్వరుడు ఉన్నాడు. అతన్ని నేను నాకు సంప్రాప్తి కోసం మన భావాలు ఉన్నాయి. మనకు దైవభావము, దివ్యభావం అంటారు దీన్నే. తర్వాత పశుభావము, తర్వాత వీరభావము అని ఉంటాయి. ఈ భావాల గురించి మరి ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. ఈ భావాలతోటి మీరు మన అంతఃకరణాలతో మనస్సు, బుద్ధిని, అహంభావాన్ని, చిత్తాలని భగవంతునికి అర్పించినప్పుడు మీకు చెడు ఆలోచనలు రావు. చెడు ఆలోచనలు రాకపోతే చెడు చేయరు. చెడు చేయకపోతే మీకు దుష్కర్మ అనేది లేదు. యోగం సిద్ధిస్తుంది, సాధనలో ఉన్నతికి వెళుతారు. ఈ నామజపం చెప్పడం వల్ల కైవల్య ప్రాప్తికి, ఈ కలియుగానికి అయితే ఈ కైవల్య ప్రాప్తికి ఇదే ఉంది. ఇంకా ఉన్నాయి ఎన్నో విధాలుగా యోగాలు ఎన్నో ఉన్నా కానీ అదే అంతే వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈశ్వరుని దగ్గరికి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇదే ఒక పట్టణం ఉంటే ఆ పట్టణానికి ఎన్నో మార్గాల లాగా ఈ ఈశ్వర చైతన్య శక్తి దగ్గరికి వెళ్ళిపోవడానికి జగద్గురు శంకరాచార్యులే యోగాలు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అని చెప్పేసి అని యోగ తారావళిలో చెప్పారు ఆ మహానుభావులు. యుగధర్మాన్ని పట్టేసి అవన్నీ పోయినాయి. ఇప్పుడు ఏ ఎనిమిదో తొమ్మిదో మిగిలినాయి అనుకోండి యోగాలు. అందులో శ్రేష్టమైనది నామజపం. మీరు నిరంతరము ఎర్రవేళలా చేయడానికి యోగ్యమైనది. ఇప్పుడు మీరు ఇంకేదైనా చెయ్యాలి అని చెప్పేసి అంటే దానికి పర్టికులర్గా ఒక సమయం అనేది వెచ్చించాలి. కానీ నిరంతరం మీరు ఉచ్ఛ్వాస నిశ్వాసలో కూడా చేసుకోదగ్గది ఏదైనా ఉందంటే నామం. కలియుగంలో ఎంతో ఎంతో యోగ్యమైనది, శ్రేష్టమైనది కూడా నామజపమే. ఈ నామజపం చెప్పడం వల్ల మీకు వచ్చే అనుభవాలు మీకు పొందాలి అంటే అనుష్ఠానం చేయాలి. ఆ అనుష్ఠానము ఏదన్నా ఒక మంచి ముద్ర, ఏదన్నా ఒక ఆసనము, ఆ ఆసనం కూడా మీకు సుఖాసనము కానీ, శ్రేష్టమైన పద్మాసనం కానీ, సిద్ధాసనం కానీ, ఇలాంటివి ఇంకా ఆసనాలు ఉన్నాయి, ముద్రలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ముందు ముందుగా మనం మాట్లాడుకుందాం. మీరు సాధనలో ముందుకెళ్ళాలి, అప్పుడు మాత్రమే మీకు ఆ రుచి అనేది తెలియాలి. ఆ రుచి తెలిసిన తర్వాతనే మీకు అక్షర పరబ్రహ్మంలో ఉన్న తత్వం అనేది అర్థమవుతుంటుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎంతో ఉంది మిత్రులారా. మనం సమయానికి మర్యాద ఇచ్చి ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమః శివాయ.